ఒక రెండు రోజుల నుంచి వీరరాఘవరెడ్డి పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చాలా ప్రముఖంగా వినిపిస్తుంది. ఎవరి వీరరాఘవరెడ్డి అంటే చిలుకూరు ప్రధాన అర్చకుడిగా ఉన్న రంగరాజన్ గారి మీద దాడి చేశాడు అనేది, దానివల్ల ఇప్పుడు బాగా ఫేమస్ అయ్యాడు అతను. సరే, ఈ దాడి చేయడంలో రా రాఘవరెడ్డి వీరరాఘవరెడ్డి ఉద్దేశం ఏంటి, అయ్యి ఉండొచ్చు, ఎందుకు రంగరాజన్ గారి మీద దాడి చేసి ఉండొచ్చు, వీటన్నిటిని గురించి మాట్లాడుకునే ముందు మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time Bhakti Vedanta channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. భక్తి వేదాంత ఛానల్లోనూ అలాగే మన వేదాంత ఛానల్ రెండు చోట్ల కూడా హిందూ ధర్మానికి సంబంధించినవి, అలాగే భక్తి ఆధ్యాత్మిక సంబంధమైన దేవాలయాలకు సంబంధించిన అనేక వీడియోలు వస్తుంటాయి. కాబట్టి ఈ రెండు ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో ఇంకా ఈ హిందూ ఆధ్యాత్మిక భక్తి సంబంధమైన అంశాలు మాత్రమే కాకుండా అన్ని రకాల పొలిటికల్ అంశాలు కానీ సినిమాలు అన్నీ వస్తుంటాయి. సో ఈ రెండు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. Thank you very much. ఇంకా అసలు వీడియో విషయానికి వస్తే, వీరరాఘవరెడ్డి ఎవరు వీరరాఘవరెడ్డి అని చెప్పి ఇప్పుడు మీడియా ఛానల్స్ అన్నీ కూడా సెర్చ్ చేస్తున్నాయి. సెర్చ్ చేస్తుంటే వాళ్ళు తేల్చింది ఏంటి అంటే, వీరరాఘవరెడ్డి అనే ఆయన ఒక మ్యూజిక్ టీచర్. మ్యూజిక్ టీచర్ ఏంటి, ఈ రామరాజ్య స్థాపన ఏంటి, రంగరాజన్ గారి మీద దాడి చేయడం ఏంటి? ఇప్పుడు అది రాఘవరెడ్డి మా రంగరాజన్ గారి మీద దాడి చేసిన తర్వాత సరే ఆటోమేటిక్గా కేసు అయింది, పోలీసులు అరెస్ట్ చేశారు, తీసుకెళ్లారు. ఇరవై రోజులు ఏమో రిమాండ్కి ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఒక ఐదు రోజులు పోలీస్ కస్టడీకి కూడా అడుగుతున్నారు. సరే, అవన్నీ నడుస్తూ ఉంటాయి. ఈలోపు హిందూ వీరులను చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఖండిస్తున్నారు, రంగరాజన్ గారి మీద దాడుల్ని ఖండిస్తున్నారు. కొంతమంది స్వామీజీలు ఖండిస్తున్నారు. సరే, మేమంతా హిందూ ధర్మం కోసం పాటుపడుతున్నాం అని చెప్పి వాళ్ళందరూ కూడా ఖండిస్తున్నారు. తప్పేం లేదు, ఎందుకంటే తప్పు చేశాడు వీరరాఘవరెడ్డి, తప్పు చేశాడు రంగరాజన్ గారి మీద దాడి చేయడం ఖచ్చితంగా తప్పు. దాడి అంటే ఏ విధమైన దాడి, ఎక్కడా కూడా ఫిజికల్గా హ్యాండిల్ చేసినట్టయితే ఎక్కడ మనకి వీడియోలో అయితే కనిపించలే. రంగరాజన్ గారా రంగరాజన్ గారు ఇమీడియట్గా దాని మీద కేసు పెట్టినట్టు కూడా తెలియదు. ఎందుకంటే ఆలస్యంగా వచ్చింది ఈ సంఘటన అంతా కూడా, ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అది కూడా నా నా నేను గమనించినంత వరకు చూస్తే వీరరాఘవరెడ్డి వాళ్ళే ఒక వీడియోని రిలీజ్ చేసి ఆయన మీద ఆయనతో కూర్చుని మాట్లాడే ఆ వీడియోని రిలీజ్ చేసిన తర్వాత ఇప్పుడు అబ్బబ్బబ్బ రంగరాజన్ గారి మీద దాడి జరిగిపోయిందని గోల గోల అవుతుంది, కేసులు అవుతున్నాయి. సరే, అదంతా ప్రొసీజర్ అంతా నడుస్తుంది, ఖండనలు ఇవన్నీ నడుస్తున్నాయి.
అసలు రంగరాజన్ గారే వెంటనే ఎందుకు అసలు ఈ విషయం మీద కంప్లైంట్ చేయలేదనేది ఒకటి, ఎక్కడా మ్యాన్ హ్యాండ్లింగ్ జరిగినట్టు కనపడలేదనేది రెండు, మూడోది ఇది అతను డబ్బులు డిమాండ్ చేశాడు, లేదంటే రామరాజ్యంలో జనాన్ని జాయిన్ చేయమని కోరాడు. ఇది ఇప్పుడు రామరాజ్యంలో జనాన్ని జాయిన్ చేయమని కోరారండి, ఆ సంస్థలోకి జనాన్ని జాయిన్ చేయమని కోరాడు. సరే, రంగరాజన్ గారు ఓ ఆయన నచ్చితే ఓకే అంటారు, లేదంటే నో నా నేనేం జాయిన్ చేయను, నాకేం సంబంధం లేదు అని చెప్తారు. అక్కడ అతను మాట్లాడింది ఎంత ఎంత మాట్లాడినా కూడా, రంగరాజన్ గారితో ఎంత మాట్లాడినా కూడా ఖచ్చితంగా అతను రంగరాజన్ గారి ఇంటికి వెళ్ళటం, అలా హ్యాండిల్ అతను రంగరాజన్ గారు లాంటి పెద్ద మనిషితో ఆ విధంగా మాట్లాడటం తప్పే. అది ఆ తప్పుని గురించి నేను మాట్లాడటం తప్పు, ఖచ్చితంగా తప్పు. కానీ అతను అడిగింది ఏమి అడిగాడు అన్నీ వస్తున్నాయి, మా రామరాజ్యంలో కొంతమందిని జాయిన్ చేయండి మీకు తెలిసిన వాళ్ళు. అది రంగరాజన్ గారిని మాత్రమే కాకుండా ఇప్పుడు మన మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం చూస్తుంటే ఏంటంటే వేరే వేరే చాలా గుళ్ళకి వెళ్ళాడు. ఆ గుళ్ళల్లో కూడా పూజారులందరినీ కూడా ఇదే అడుగుతున్నాడు, అయ్యా మీరు రామరాజ్యం అనే సంస్థను మేము స్థాపించాం, దాంట్లోకి ఒక రకంగా ఆర్మీ లాగా చేద్దాం అనుకుంటున్నాం, దీంట్లోకి కొంతమందిని జాయిన్ చేయండి అని అడుగుతున్నాడు. నచ్చిన వాళ్ళు జాయిన్ చేస్తారు, లేదంటే మేము మా ఇవన్నీ ఇష్టం ఉండదండి అని చెప్తారు. అదే కదా ఇప్పుడు అతను చేసిన ఘోరాపరాధం ఏంటయ్యా అంటే, రామరాజ్యాన్ని ఎందుకు స్థాపించాడయ్యా అంటే హిందువుల మీద జరుగుతున్న దాడులు. ఇది వాస్తవమనా కదా? వాస్తవమే. దేవాలయాల భూములన్నీ అన్యాక్రాంతం అయిపోతున్నాయి, ఇది వాస్తవం అవునా కదా? వాస్తవమే. ఇప్పుడు హిందువుల కోసం మేము చించేసుకుంటున్నాం అని చెప్పి వీడియోలు పెట్టే చాలామంది ఉన్నారు, స్వామీజీలతో సహా చాలామంది ఉన్నారు. మేము చించేసుకుంటాం, పొడి చేసుకుంటాం అసలు హిందువుల కోసం అనేవాళ్ళు. వీళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే ఇదే కదా, హిందువులకి ఏదైనా జరిగితే, దేవాలయాలకి ఏదైనా జరిగితే దానికి ఒక మనందరం కూడా నిలబడాలనే కదా. ఆ నిలబడడం కోసమే కదా ఇప్పుడు అతను ఒక రామరాజ్యం అనే దాన్ని స్థాపిస్తున్నాడు, స్థాపించాడు, ఆల్రెడీ స్థాపించేశాడు. దానికోసం ఐదు కిలోమీటర్లు కనీసం నడవగలిగిన వాళ్ళకి మాత్రం అవకాశం ఉన్నాడు. ఎందుకు? ఫిట్నెస్ ఫిట్నెస్ ఉంటే కానీ అందరూ ఊరికే సొల్లు మాటలు, మన మా నాలాంటి వాళ్ళం సొల్లు మాటలు చెప్పడమే తప్ప పనికొచ్చే వాళ్ళం ఏం కాదు కదా. అతను అలా ఫిట్నెస్ ఉన్న వాళ్ళ కోసం ట్రై చేశాడు. ఓకే ఫైన్, యంగ్స్టర్స్ని కావాలనుకుంటున్నాడు. ఇతను హిందువులకి ధర్మ రక్షణగా నిలబడే ప్రయత్నం చేద్దామనే ఉద్దేశంతో ఆ రామరాజ్యం అనే దాన్ని స్థాపి గతంలో చాలామంది కూడా ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చారు, కానీ ఎవరు అలాంటి దాంట్లో సక్సెస్ కాల. చాలా సంస్థలు పేర్లు పెట్టారు, అందరూ కూడా ఈ స్పీచ్లు ఇచ్చేటప్పుడు ఎరగదీస్తాం, పొడి చేస్తాం, తన్నేస్తాం అని మాట్లాడే వాళ్ళు అందరూ, సంస్థలు పెట్టిన వాళ్ళంతా ఒక్కడు కూడా ఏది పని చేయడు. ఇతను చివరికి ఆ సంస్థను పెట్టడం మాత్రమే కాకుండా దాంట్లో కొంతమంది జాయిన్ చేసుకున్నాడు. అంటే ఇప్పుడు నేను రంగరాజన్ గారి మీద దాడి గురించి మాట్లాడలేదండి, అది గుర్తుపెట్టుకోండి. అతను ఏంది, ఒక హిందూ ధర్మానికి గ్లాని జరుగుతోంది, దీనికి మనం ఎదుర్కోవడానికి మనకంటూ ఒక సిస్టమ్ని ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి ఒక సిస్టమ్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నాల్లో ఉన్నాడు. పైగా దానికి మూడు వందల యాభై రూపాయలు కట్టాలన్నాడు. దాంట్లో మెంబర్గా జాయిన్ అవ్వాలంటే మూడు వందల యాభై రూపాయలు కట్టాలి అని చెప్తే మూడు వందల యాభై రూపాయలు కట్టి మరీ జాయిన్ అవుతున్నారు దాంట్లో. అలాగే కొంతమంది దాతలు ఉంటారు కదా, ఇలాంటి వాటన్నిటికీ కొంచెం డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తారు. కానీ ఒక సంస్థను మెయింటైన్ చేయాలంటే అందులో వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వాలంటే అందులో జాయిన్ అయిన వాళ్ళకి జీతాలు కూడా ఇస్తానని చెప్తున్నాడు అతను. జీతాలు కూడా ఇవ్వాలంటే ఫైనాన్షియల్ మ్యాటర్ అది. ఆ ఫైనాన్షియల్ మ్యాటర్ కోసం ఇప్పుడు ఏదో కొంచెం కక్కుర్తి పడినట్టుంది. కక్కుర్తి పడడం అంటే మన వాళ్ళ దగ్గర నుంచి ఏదో తీసుకొద్దాం అని చెప్పి ఏదో ప్రయత్నం చేసినట్టున్నాడు. దాన్ని ఇప్పుడు డిమాండ్ చేశాడు, లేదా ఇస్తావా చస్తావా అన్నాడు. ఇట్లాంటివన్నీ ఏవో రకరకాలు వస్తాయి. ఇవన్నీ ఏం ఏం చేశాడు అతను అనేది పోలీసులు నిర్ధారిస్తారు. పోలీసులు నిర్ధారించేదాకా మనం దాని గురించి ఏం మాట్లాడలేం. సో ఓవరాల్గా జరిగింది ఏంటి అంటే అతను ఒక సంస్థని హిందూ ధర్మం కోసం స్థాపించాడు. మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి నేను విన్నది ఏంటంటే ఆయన ఇతను ఈ రంగరాజన్ గారికి సంబంధించిన అదే టెంపుల్కి సంబంధించి చిలుకూరు బాలాజీ టెంపుల్కి సంబంధించి స్థలాల గురించి కొన్ని వివాదాలు ఉన్నాయి. వాటిని కోర్టుకు వెళ్ళి పరిష్కరించుకునే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. మీరు కోర్టులకు వెళ్తే ఇవన్నీ అవ్వవండి, ఇలా ఒక మనం ఒక సైన్యాన్ని చేసుకుని మనం దాని మీద గట్టిగా చేస్తేనే తప్ప అవ్వదని మాట్లాడాడు అనేది ఇంకొక బయటకు వచ్చిన మాట. దేవాలయాలకు సంబంధించిన భూములు ఎన్నో సంవత్సరాలుగా అన్యాక్రాంతం అవుతూనే ఉన్నాయి. కానీ వాటిని ఏ ప్రభుత్వం కూడా తీసుకొచ్చే ప్రయత్నం, కనీస ప్రయత్నం చేయలే. మరి అప్పుడు హిందువులు ఏం చేయాలి? ఎంతోమంది దాతలు వాళ్ళు ఎంత నానా కష్టాలు పడి సంపాదించిన స్థలాలు కానీ, ఇళ్ళు కానీ, లేదంటే ఆస్తులు కానీ దేవాలయాలకు ఇచ్చిన వాళ్ళు ఇట్లా అన్యాక్రాంతం అయిపోతే నోరు మూసుకుని ఉండాల్సిందేనా? ఎంతమంది హిందువులు బాధపడితే చాలామందిలో ఇప్పుడు రామరాజ్యం అనేది వీరరాఘవరెడ్డి పెట్టాడు, ఇదంతా ఈ గొడవైంది కాబట్టి, కానీ చాలామంది మనసులో ఉన్నమాటే కదా అది. ఎట్లాగైనా ఆ దేవాలయాల గురించి మనం ఫైట్ చేసి ఆ దేవాలయ భూములు వెనక్కి తీసుకురావాలనేది. లేటెస్ట్గా విహెచ్పి వాళ్ళు పెట్టిన సభ ఉద్దేశం కూడా అదేగా, ఎలా అప్రో అప్రోచ్ అవుతాం అనేది ఆ రాజ్యాంగం ప్రకారం అప్రోచ్ అవ్వాలనేది విహెచ్పి కానీ ఎవరైనా మాట్లాడే మాట. ఇతనేంటి కొంచెం ఎక్స్ట్రీమ్గా వెళ్ళాడు.
ఆ ఎక్స్ట్రీమిజం ఉండాలని చెప్పి ఎంతమంది సభల్లో మాట్లాడట్లేదు. ఇవాళ అతను నిజంగా ఎక్స్ట్రీమ్గా వెళ్ళేసరికి అదే పెద్ద ఘోరం జరిగిపోయింది, అయ్యో ఇంకేవాడు రావణాసురుడు అని మాట్లాడేస్తున్నారు చాలామంది. వీరరాఘవరెడ్డి కాదు రావణాసురుడు, రామరాజ్యం కాదు రావణాసురుడు, ఏదేదో మాట్లాడుతున్నారు. ఓకే, అభిప్రాయం వాళ్ళది. ఎందుకంటే అందరికీ రంగరాజన్ గారి మీద దాడి చేశారు, దాడి అంటే ఆయన మీద గట్టిగా మాట్లాడారన్న బాధ అందరికీ ఉంది, నాకు కూడా ఉంది ఖచ్చితంగా. సో ఆ బాధతోటి అందరూ అతను రావణాసురుడు అంటున్నారు. నిన్నటిదాకా వీళ్ళందరూ మాట్లాడిన వాళ్ళందరూ కూడా అదే కదా, మా అలా అలాగా వేరే వాళ్ళ మీదకి అలా వెళ్ళాలన్న ఉద్దేశంతోనే కదా. ఇప్పుడు అతను కూడా అన్నది ఏంటంటే పాయింట్, అతను పాయింట్ ఎలా మాట్లాడాడు అనేది వేరే విషయం. అతని పాయింట్ ఏంటి, ఇలాగ కోర్టుల ద్వారా ఇవన్నీ జరగవండి, మనమే తెలుసుకోవాలన్నట్టు మాట్లాడింది అతను. ప్రాక్టికాలిటీ అదే, ప్రాక్టికాలిటీ అయితే వాస్తవంగా అదే. కోర్టుల ద్వారా అయితే ఎన్నో సంవత్సరాలు పడుతుంది. బెయిళ్ళ మీద ఉండి ముఖ్యమంత్రులు అయిపోయిన వాళ్ళని చూసాం మనం, ఆర్థిక నేరాలు చేసి బెయిళ్ళ మీద ఉండి ముఖ్యమంత్రులు అయిపోయిన వాళ్ళని చూస్తున్నాం మనం. అట్లాంటి సందర్భంలో ఇది ఎప్పటికి తేలేను, ఈ కోర్టులు కూడా ప్రభుత్వాలేమో పట్టించుకోవట్లేదు, మరి ఎప్పటికి తేలేను, దేవాలయాల భూమి ఎప్పుడు వెనక్కి వస్తాయి, దానికోసం నేను కృషి చేస్తాను అంటున్నాడు అతను. ఇదే పని వీరరాఘవరెడ్డి వేరే మతాల మీద చేస్తుంటే కనుక ఇప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ కూడా వేరే రకంగా మాట్లాడేవాళ్ళు, ఓ శభాష్ వీరరాఘవరెడ్డి అటు ఏదో చెప్పేవాళ్ళేమో. కానీ ఇదే వీరరాఘవరెడ్డికి అప్పుడు పడే కేసు ఏంటో తెలుసా, మత సంబంధంగా దాడులు చేశాడనేది కేసు అవుతుంది, చాలా పెద్ద కేసు అది. మీరు ఈ ఇప్పుడు మాట్లాడే వాళ్ళందరూ కూడా వీరరాఘవరెడ్డి ఏదో తెలివి తక్కువగా చేశాడని అనుకుంటున్నారు. అతను చాలా రోజుల నుంచి వీటన్నిటి మీద కూడా అధ్యయనం చేస్తున్నట్టు కనబడుతోంది. ఇప్పుడు అతనికి ఇలా మాట్లాడే అతన్ని రావణాసురుడు అని మాట్లాడేవాళ్ళు, లేదంటే రంగరాజన్ గారి మీద దాడులు చేస్తావా నువ్వు అని మాట్లాడేవాళ్ళు, అలాగే మీడియా వాళ్ళు అసలు ఎవరు ఈ వీరరాఘవరెడ్డి అని చెప్పి అతని చరిత్ర అంతా తవ్వి తీసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా అతనికి కావాల్సిన పబ్లిసిటీని ఫ్రీగా ఇస్తున్నారు. నాకు తెలిసి అసలు అతను దానికోసమే చేశాడేమో ఈ పని అనిపిస్తుంది. ఇదేం పెద్ద కేసు కూడా కాదు. రంగరాజన్ గారు బాధపడ్డారు, అది వేరే విషయం. కానీ చట్టపరంగా చూస్తే ఓ పెద్ద కేసేం కాదు, మళ్ళీ బెయిల్ మీద వచ్చేసే అవకాశాలు ఉండి ఉండొచ్చు నాకు తెలిసి. ఎందుకంటే అతనైతే అధ్యయనం చేస్తున్నట్టే ఉంది ఇదంతా కూడా, ఏ కేసులో ఎవరెవరు ఎలా చేస్తున్నారు ఏంటి ఇవన్నీ అధ్యయనం చేసిన తర్వాత ఇవన్నీ చేసి ఉంటాడేమో. ఇరవై రోజులు రిమాండ్ అయిన తర్వాత బే చట్ట ప్రకారం బెయిల్ తీసుకుని బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ లోపైనా బెయిల్ తీసుకుని వచ్చే అవకాశం ఉంటుంది, ఎప్పుడైనా బెయిల్ తీసుకుని వచ్చే అవకాశం. కానీ అతను నా ఉద్దేశం ఏంటంటే అసలు ఈ రంగరాజన్ గారి మీద దాడి వెనకాల ఉద్దేశం ఏంటంటే పబ్లిసిటీ ఏమో అని నా అనుమానం. అందులో వీరరాఘవరెడ్డి ఆల్మోస్ట్ సక్సెస్ అయిపోయాడు.
ఎందుకంటే మీడియా వాళ్ళందరూ రెండు రోజుల నుంచి ఇది అతనే రిలీజ్ చేసిన వీడియోకి అతనికి ఇంకా పబ్లిసిటీని అతను ఇస్తున్నారు. ఆ వీడియో ఎందుకు రిలీజ్ చేశాడు? అసలు దాడి చే దాడి చేసి ఒకవేళ నిజంగా దాడి జరిగిపోయింది అనుకున్నాం, అది అయిపోయింది. రంగరాజన్ గారు ఏం పెద్ద కేసు పెట్టినట్లేదు, కొంచెం లేట్గా వచ్చింది అంటున్నారు కాబట్టి, బయటికి ఈ విషయాలన్నీ అంటున్నారు కాబట్టి, మరి వాస్తవంగా ఏమైనా రంగరాజన్ గారు కేసు పెట్టారని తెలియదు మనకి. సో అతనే రిలీజ్ చేసేటప్పుడు ఇదేంటి దీని మీద మనం వెళ్ళాము, రంగరాజన్ గారి మీద ఇట్లా గట్టిగా మాట్లాడాము, పెద్ద సైన్యంలాగా వెళ్ళి హడావిడి చేసాము, ఎక్కడ ఏం చడి చప్పుడు లేదని చెప్పి అతనే రిలీజ్ చేస్తున్నట్టున్నాడు వీడియోని. అప్పుడు అయ్యయ్యో ఘోరం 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 అని చెప్పి తెలంగాణలో ఎమ్మెల్యేలతో సహా రియాక్ట్ అయిపోయారు. రమణారెడ్డి గారు ఆయన ఎమ్మెల్యే, కేసీఆర్ గారి మీద రేవంత్ రెడ్డి గారి మీద గెలిచిన ఆయన, ఆయన కూడా ఏదో వార్నింగ్ ఇచ్చినట్టున్నాడు, ఇలా చేస్తాం అలా చేస్తాం అనేది. సో ఎమ్మెల్యేల దగ్గర నుంచి రియాక్ట్ అయిపోయి, స్వామీజీల దగ్గర నుంచి రియాక్ట్ అయిపోయి, ఈ హిందూ సంఘాల కోసం మేము తన పొడి చేస్తామని వాళ్ళందరూ వాళ్ళందరూ తలా ఒక వీడియో పెట్టేసి రంగరాజన్ గారి మీద దాడి చేస్తామని చెప్పి మొత్తం అందరూ వీడియోలు పెట్టేసి, ఆ తర్వాత మీడియా మీడియా ఇదేదో బాగానే ఉంది, మన మనకేదో పనికొచ్చే న్యూస్ లాగా ఉందని చెప్పి మీడియా అసలు అతని చరిత్ర అంతా తవ్వి తీసి అతను ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఏం చేశాడు, ఏ అసలు ఆ రామరాజ్యం ఏంటి, ఏ ట్రస్ట్, ఇవన్నీ కూడా వరుస పెట్టి వరుస పెట్టి మొత్తం అంతా చరిత్ర అంతా పబ్లిసిటీ బ్రహ్మాండంగా ఇస్తున్నారు. దీనికోసమే అసలు వీరరాఘవరెడ్డి ఇదంతా చేశాడేమో అని నాకు చిన్న డౌట్ అనుమానం. ఇప్పుడు అతనికి కావాల్సిన పబ్లిసిటీ అంతా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత అప్పుడు అతను సరే ఇంకా తర్వాత నుంచి ఈ రామరాజ్యాన్ని ఎలా చేస్తాడు ఏంటి, అక్కడ ఎవడో గుజరాత్లోనో అక్కడ ఒక బిష్నోయి ఉంటాడు కదా, ఆ బిష్నోయి లాగా ఏమైనా చేద్దామని ప్లాన్ చేస్తున్నాడా, ఏం చేస్తున్నాడు ఏంటి తెలియదు మనకు. కానీ అలా బిష్నోయికి వచ్చిన పబ్లిసిటీ రావడం కోసం వీరరాఘవరెడ్డి ఈ పని చేసి ఉంటాడేమో అని నాకు డౌట్ అనుమానం. సో అతనికి కావాల్సిన పబ్లిసిటీని మొత్తం అందరూ కలిసి ఇచ్చేశారు. సో ఆల్మోస్ట్ అతను అతను ఏమనుకున్నాడో అది చేయడంలో సక్సెస్ అయిపోయాడు. తర్వాత అసలు ఆ రామరాజ్యాన్ని ఉంచుతాడా, తీసేస్తాడా, లేదా బాగా నడిపించగలుగుతాడా, నడిపించలేకపోతాడా? అయితే ఇదే తెలంగాణకి చెందిన రాకేష్ రెడ్డి గారు అనే ఒక ఎమ్మెల్యే, ఆయన కూడా ఎమ్మెల్యే, ఆయన బీజేపీ ఎమ్మెల్యే. ఎప్పుడు చూసినా ఏం మాట్లాడుతున్నాడు ఆయన, ఇట్లా ఒక సైన్యం ఉండాలి, అయ్ ఎవరన్నా మన జోలికి వస్తే ఊరుకోకూడదు, మీకు సిగ్గుందా లేదా హిందువులారా, మీరు నిద్ర లేవరా, అది ఇది ఇది అది అని మాట్లాడుతుంటారు రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు. ఇలా చేయమనే కదా, ఈ ఇలాగ మన ఇలా రెచ్చగొడితేనే కదా ఇప్పుడు ఇలా వీరరాఘవరెడ్డి గారు లాంటి వాళ్ళు తయారయ్యారు. ఇది అలా ఎంతోమంది ఎంతోమంది ఎప్పటి నుంచో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే కొంతమందికి మనసులో ఉండి పనిచేసుకున్నారు ఇలాంటి ఒక ఆర్మీని పెట్టాలని. ఇతను మాత్రం ఒక ఒక ఇరవై మందితో ముప్పై మందితోనో మొత్తానికి ఒక కూడగట్టగలిగాడు. అయితే అతను తప్పు చేశాడు, రంగరాజన్ గారి మీద దాడి చేశాడు, రంగరాజన్ గారి మీద దాడి చేయడం తప్పు, ఇవన్నీ ఓకే. కానీ ఈ మొత్తం వ్యవహారంలో అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, హిందువులు తెలుసుకోవాల్సిన విషయం, అలాగే హిందూయేతరులు తెలుసుకోవాల్సిన విషయం, అలాగే ప్రభుత్వాలు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, హిందువుల మీద జరుగుతున్న దాడులు ఒక స్థాయి దాటిపోతున్నప్పుడు ఇలాంటి ఆర్మీలు అనేవి తయారవుతాయి. ఆ పరిస్థితిని ప్రభుత్వాలు తీసుకొచ్చేసినాయి, ఇతర మతస్థులు తీసుకొస్తున్నారు. ఇది గుర్తించాల్సిన అవసరం. ఈ మొత్తం రంగరాజన్ గారు, వీరరాఘవరెడ్డి ఇద్దరిని కాసేపు పక్కన పెట్టేస్తే ఇలాంటి ఒక సైన్యాన్ని తయారు చేయాలనే ఆలోచన రావడం, దాంట్లో కొంతవరకు సక్సెస్ అవ్వడం, కొంతమందినన్నా పోగేసి ఒక ఆర్మీలాగా తయారు చేసే ప్రయత్నం చేసి దాంట్లో సక్సెస్ అవ్వడం, ఇదంతా కూడా హిందువుల మీద, దేవాలయాల మీద దా జరుగుతున్న దాడులు తట్టుకోలేకపోతున్నారు హిందువులు. అవసరమైతే ఎక్స్ట్రీమ్ పరిస్థితులకు వెళ్ళటానికి కూడా సిద్ధపడిపోతున్నారు హిందువులు. కొంతమంది మీద కేసులైనా కూడా దానికి కూడా సిద్ధపడిపోతున్నారు హిందువులు. అవసరమైతే దాడులు చేయడానికైనా కూడా సిద్ధపడిపోతున్నారు కొంతమంది హిందువులు. ఇదంతా కూడా హిందువుల్ని ఒక గదిలో పెట్టి కొట్టినట్లాగా, ఒక పిల్లిని గదిలో పెట్టి కొట్టినట్లాగా హిందువుల మీద జరుగుతున్న దాడులు, వేరే మతస్థులు చేస్తున్న దాడులు, దేవాలయాల మీద, దేవాలయాల ఆస్తుల మీద హిందువులే చేస్తున్న దాడులు. ఇది వీళ్ళందరూ బయట వాళ్ళేం కాదు. ఈ దేవాలయాల మీద కబ్జాలు చేసిన వాళ్ళంతా బయట అన్ని అన్ని చోట్ల బయట మతాల వాళ్ళేం కాదు, వాళ్ళందరూ హిందువులే ఉంటారు. దేవాలయాల భూములు కబ్జా చేసిన వాళ్ళు తీయండి, లిస్ట్ తీయండి, ninety nine point nine percent హిందువులే ఉంటారు. అలాంటి వాళ్ళందరినీ చూసి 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 చివరికి ఈ స్టేజ్కి హిందువులు వచ్చేస్తున్నారు. విహెచ్పి లాంటి సంస్థలు శంఖారావాలు పూరిస్తున్నాయి. శంఖారావం పూరించడం అంటే ఏంటి? అది కూడా యుద్ధమే, కాకపోతే చట్ట ప్రకారం యుద్ధం. విహెచ్పి లాంటి సంస్థలు చట్ట శంఖారావాలు పూరిస్తున్నాయి. కొంతమంది ఏమో ఇలాంటి కొంతమంది ఇంకొంచెం ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతున్నారు. ఆ పరిస్థితులు రాబోయే రోజుల్లో ఇంకా పెరిగిపోయే అవకాశం ఉంది. ఇంకా హిందువుల్లో ఇలాంటి భావోద్వేగాలు కనుక ఇంకా ఇతర మతస్థులు కానీ, లేదంటే దేవాలయాల భూములు ఆక్రమించుకునే వాళ్ళు కానీ ఇంకా ఎక్కువ రెచ్చగొడితే ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి రామరాజ్యాలు లాంటివి ఇంకా రాబోయే రోజుల్లో ఎన్ని వస్తాయో చెప్పలేము.
సో ఆ పరిస్థితి, ఈ మొత్తం ఈ ఓవరాల్ పరిస్థితికి కారణం ఇతర మతస్థులు హిందువుల మీద చేస్తున్న దాడులు, హిందూ దేవుళ్ళ మీద చేస్తున్న దాడులు, హిందూ దేవుళ్ళ మీద చేస్తున్న విమర్శలు, హిందూ దేవాలయాల మీద చేస్తున్న దాడులు. అట్ the same time ప్రభుత్వాలు కూడా హిందూ దేవాలయాలను కాపాడడంలో అవుతున్న ఫెయిల్యూరు, హిందూ దేవాలయాల ఆస్తులు కాపాడడంలో జరుగుతున్న ఫెయిల్యూరు, హిందూ దేవాలయాలని దేవుళ్ళ తలకాయలు తీసేసినా కూడా ప్రభుత్వాలు పట్టించుకోని పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కలిసి ఇలాంటి వీరరాఘవరెడ్లు పుట్టడానికి, ఇలాంటి రామరాజ్యాలు లాంటి సంస్థలు పుట్టడానికి కారణమవుతున్నాయి. ఇది ప్రభుత్వాలు కనుక ఎప్పటికైనా జాగ్రత్త పడకపోతే, ఎక్కడికక్కడ హిందువుల మీద దాడుల్ని కనుక ఆపకపోతే, ఎక్కడికక్కడ హిందువుల మీద దాడులు చేస్తున్న ఇతర మతస్థుల్ని కానీ లేదంటే కుట్రపూరితంగా చేస్తున్న వాళ్ళని కానీ సరైన శిక్షలు విధించకపోతే ఇలాంటి రామరాజ్యాలు ఇంకా ఎన్నో పుట్టుకొచ్చే అవకాశం ఉంది, ఇలాంటి వీరరాఘవరెడ్లు ఇంకా పుట్టుకొచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వాలు జాగ్రత్త పడాలి. అందుకనే ప్రభుత్వాలు ఎందుకు వచ్చింది, మీరు హిందువులు కనుక దేవాలయాలను అప్పచెప్పేస్తే హిందువులే ఆ దేవాలయాల్ని చూసుకుంటారు, వాళ్ళే వాటిని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటారు. ఆ ఏవైతే భూములు అన్యాక్రాంతం అయి ఉన్నాయో వాటిని చట్ట ప్రకారమే తెచ్చుకుంటారు హిందువులందరూ కూడా. సో వీటన్నిటికీ ఇప్పుడు వీరరాఘవరెడ్డి లాంటి వా ఒక సంస్థ లీడరు, రామరాజ్యం అని పేరుతో ఒక సంస్థ పుట్టడానికి కారణం ప్రభుత్వాలు అన్యమతస్థులు అన్ దాడులు అనేది గుర్తించాలి. ఇది గుర్తించకుండా వీరరాఘవరెడ్డిని తిట్టిపోసినంత మాత్రానం, లేదంటే ఇట్లా సైన్యాలను ఏర్పాటు చేస్తారని తిట్టిపోసినంత మాత్రం సమస్య పరిష్కారం కాదు. వీరరాఘవరెడ్డిని ఒక నెల రోజులు జైల్లో పెట్టచ్చేమో, కానీ సమస్య పరిష్కారం కాదు. మనకు కావాల్సిన సమస్య పరిష్కారం అవటం, హిందువుల మీద దాడులు జరగకుండా ఉండటం, హిందూ దేవాలయాల ఆస్తులు కాపాడబడటం. chilukuru balaji టెంపుల్ పక్కనే ఒక మసీదు పుట్టుకొస్తుంది, అది ఎలా పుట్టుకొస్తుంది ఏంటి, దాంట్లోకి వెళ్తే ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయి. అసలు ఇప్పుడు ఆ దేవ ఆ స్థలం ఎవరిది, ఇప్పుడు ఆ మసీదు స్థలం ఎవరిది, వీటిలో కూడా వెళ్తే ఆ పుట్టుకొస్తుందని చెప్తున్న మసీదు స్థలం ఎవరిది, ఎవరి స్థలంలో ఆ మసీదు కొడుతున్నారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. వీటిలోకి వెళ్తే ఇంకా చాలా విషయాలు బయటకు వస్తాయి. గతంలో ఇదే రంగరాజన్ గారి మీద కొంతమంది ఆ మసీదు కట్టదలుచుకున్న వాళ్ళందరూ కొంచెం ఒత్తిళ్ళు చేశారని చెప్పి కూడా వార్తలు వచ్చినాయి. మరి దాంట్లో ఇక ఎందుకు నీ పోలీసులు ఎప్పుడు వెళ్ళలేదు? వీరరాఘవరెడ్డి మీద కేసులు పెట్టారు, ఓకే, పోలీసులు కేసులు పెట్టారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. కానీ అక్కడ చిలుకూరులో ఒక మసీదు కట్టే ప్రయత్నం చేస్తున్న వాళ్ళ మీద, లేదంటే ఇదే రంగరాజన్ గారి మీద ఒత్తిడి చేసిన వాళ్ళ మీద అప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు? తెలంగాణ ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు? లేదంటే అప్పుడు పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోలేదు?
ఇది కూడా ఆలోచించాల్సిన అంశం. సో ఇలాంటి అనేకమైన ఆలోచించాల్సిన అంశాలన్నీ కలిసి వీరరాఘవరెడ్డి లాంటి వాళ్ళు రావడానికి కారణాలు అవుతున్నాయి, రామరాజ్యం లాంటి సంస్థలు పుట్టడానికి కారణాలు అవుతున్నాయి. సో ప్రభుత్వాలు తస్మాత్ జాగ్రత్త. హిందువుల మీద దాడులు నాపండి, దేవాలయాల మీద దాడులు నాపండి. ఎప్పటికెప్పుడు హిందువుల మీద జరిగే దాడులకి, దేవాలయాల మీద జరిగే దాడులకి చర్యలు తీసుకోండి. దేవాలయాలు అన్యాక్రాంతమైన దేవాలయ భూముల్ని బయటికి తీసుకురావచ్చి దేవాలయాలకు అప్పగించే కార్యక్రమాన్ని ప్రభుత్వాలు చిత్తశుద్ధితో చేయండి. ఇది ఈరోజు వీడియో. ఈ మొత్తం వీడియోలో నేను ఎక్కడా కూడా వీరరాఘవరెడ్డిని సపోర్ట్ చేయట్లేదు. రంగరాజన్ గారికి పూర్తిగా నా సానుభూతి ఉంది. ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన మీద దాడి చేయడం అనేది ఏ రకంగా దాడి చేశాడు, అతను ఏదో మ్యాన్ హ్యాండిల్ చేశాడనేది నేను అన్నా కానీ అది తెలియదు మనకు. సో ఏ రకంగా గట్టిగా అంత గట్టిగా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు ఆయన మీద. ఇష్యూని కొంచెం సాఫ్ట్గా డీల్ చేస్తుంటే బాగుండేది. నేను ఎక్కడా కూడా వీరరాఘవరెడ్డి గారిని సపోర్ట్ చేయడం ఇంకోటి చేయడం కానీ ఎక్కడా చేయట్లేదు. మొత్తం వ్యవహారాన్ని విశ్లేషించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది హిందువుల మీద జరుగుతున్న దాడుల పర్యవసానం ఇదంతా అని చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియో హిందువులందరికీ కూడా చేరేలాగా షేర్ చేయండి. ఎందుకంటే ఒకటే కోణంలో చూసుకుంటూ పోవడం కాదు. కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. రా రంగరాజన్ గారు లాంటి వాళ్ళ మీద ఇంకెక్కడా కూడా ఇలాంటి దాడులు జరగకుండా మనందరం చూసుకుందాం. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని ఇమీడియట్గా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time Bhakti Vedanta channel కూడా సబ్స్క్రైబ్ చేయండి. At the same time bell icon నొక్కండి. Thank you very much.